ఆపదలో ఉన్న సాటి మనుషులకు ఆపన్నహస్తం అందించడమే మానవత్వానికి అర్థమని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు. విజయవాడ వరద బాధితులకు అందించేందుకు వీలుగా గురువారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, యువ నాయకులు బండారు సంజీవ్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను రావులపాలెం క్యాంప్ కార్యాలయం నుంచి విజయవాడకు పంపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ పది టన్నుల బియ్యం, ఏడు టన్నుల కూరగాయలు, పదివేల వాటర్ బాటిల్స్, ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు, రెండు వేల పాల ప్యాకెట్లతో కూడిన సుమారు పది లక్షల విలువ చేసే నిత్యావసర సరుకులను పంపించడం జరిగిందని తెలిపారు. వరద బాధితుల సహాయార్థం దాతృత్వం చాటుకున్న దాతలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్, మడికి కూరగాయల మార్కెట్ అసోసియేషన్, ఇటుకబట్టి యూనియన్ వారిని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క సహాయ సహకారాలతో విజయవాడ ప్రాంతాల్లో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో బాధితులు ఆదుకోవడం కోసం కొన్ని నిత్యావసర వస్తువులు వారికి అందించడం కోసం నేడు పంపించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా వాటి నుంచి నాలుగు వాహనాల్లో ఈరోజు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాయి. బియ్యం ఐదు కేజీల చొప్పున పది టన్నుల బియ్యం రెండు వేలు పొట్లాలుగా ప్యాక్ చేసి క్వాలిటీ బియ్యం ఐదు కేజీల చొప్పున రెండు వేల పొట్లాలు, కూరగాయలు ఏడు టన్నులు రెండు వేల మందికి సరిపడా నాలుగు వేసి కేజీల చొప్పున కూరగాయలు రెండు వేల మందికి అందే విధంగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒక పదివేల వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు ఒక ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు, పాలు ఒక రెండు వేల ప్యాకెట్స్, సుమారుగా ఒక పది లక్షల రూపాయలు విలువైనటువంటి వస్తువులు ఈనాడు కొత్తపేట నియోజకవర్గ దాతలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు, ఇటుకబట్టీల అసోసియేషన్ చొప్పెల్ల ఆలమూరు వారు, మడికి కూరగాయల మార్కెట్ వారు, వీరందరి యొక్క సహాయ సహకారాలతో నేడు ఇవి వారికి అందివ్వడానికి తీసుకెళ్తా ఉన్నాం. మరి వరద బాధితులు ఆదుకోవడం అందరి కర్తవ్యం. ఈరోజు ఉదయం మా మనవడు కూడా సత్యాంశ ఒక వెయ్యి రూపాయలు డిక్కీల నుంచి పట్టుకొచ్చి ఇచ్చి ఇలాగా వరద బాధితులకు సహాయంగా పంపించమని నాకు ఆ ఉదయం నేను వస్తుంటే అందివ్వడం జరిగింది. అంటే ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎవరి వంతు వారు ఈ బాధితులు ఆదుకోవడం సహకరించవలసిన అవసరం ఉంది. గతంలో కూడా మన ప్రాంతంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తరలి వచ్చి కోనసీమ హరికేను లేదా వరదలు, తుఫాన్లు సంభవించినప్పుడు అనేక మంది ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మన పక్క ప్రాంతం విజయవాడలో జరిగిన ఈ యొక్క ఈ యొక్క వరద ప్రభావం వల్ల దెబ్బతిన్న వారిని ఆదుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఎవరి వంతు సహాయ సహకారాలు వారు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, త్వరగా ఆ వరద బారిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వార్ ఫుట్స్ మీద యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అక్కడ మోహరింపజేసి పరిస్థితులన్నీ యథాస్థా యథాస్థాయికి తేవడం కోసం ఎన్ని విధాల కృషి చేయాలో అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. నిజంగా చాలా దారుణమైన సంఘటనలు, మంచినీరు ఫుడ్ కూడా అందకుండా వరద ముంచెత్తింది. దానిని అనేక రకాలుగా డ్రోన్ల ద్వారా కానీ, హెలికాప్టర్ల ద్వారా కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా కానీ అన్ని విధాలా కూడా టెక్నాలజీని ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు వారికి ఉన్న అనుభవం, ఇక్కడ అనేక సార్లు హుదూద్ కానీ ఏ ఎక్కడ ప్ర దేశంలో వరదలు సంభవించినా చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్తో చేసిన సంఘటనలు కూడా మనకు తెలుసు. ఆ అనుభవం అంతా ఈనాడు ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఈనాడు మనకు ఉండడం వల్ల విజయవాడ ప్రాంతంలో ఈనాడు ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఈనాడు త్వరితగతిన పరిస్థితులు యథాస్థితికి రావడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. అందరం కూడా భాగస్వాములు కావాలని ఆ వరద బాధితులందరూ కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఈ సహాయాన్ని ఈ రోజు మేము వారికి పంపిస్తూ ఉన్నాం.